హాయ్, నమస్తే, welcome to Manamtv. అయితే ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్ అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎండి దినేష్ కుమార్ అయితే ఐఏఎస్గా ఉన్న ఎండీగా అయితే వ్యవహరిస్తున్నారు. అయితే ఎండి దినేష్ కుమార్ రాజద్రోహానికి పాల్పడుతున్నారంటూ కూడా సంచలన వ్యాఖ్యలు చేయడంతో ప్రస్తుతం అయితే చర్చనీయాంశమైంది. దాని గురించి పూర్తిగా విశ్లేషించేందుకు రాజకీయ విశ్లేషకులు కట్టా కార్తిక్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే Raghava.
Sir, AP fiber net chairman GV Reddy అయితే వ్యాఖ్యలు అయితే దుమారం రేపుతుంది. ఎవరైతే దినేష్ కుమార్ అన్నాడో ఎండి, అతను ఐఏఎస్ కింద కూడా ఉన్నారు, ఐఏఎస్లో ఎండీలుగా ఉంటారు కదా. అయితే అతను 410 మందిని ఉద్యోగంలోంచి తీసేసినా సరే వాళ్ళందరికీ కూడా 9 నెలల నుంచి జీతాలు ఇస్తున్నారు అంటూ కూడా వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. రాజద్రోహం చేస్తున్నట్టు కూడా సంచలన వ్యాఖ్యలు చేయడం. దాన్ని ఏమంటారు సార్? ఏ రకంగా చూడాలి?
AP Fibernet chairman GV Reddy versus AP Fibernet MD Dinesh Kumar, వీరిద్దరి మధ్య ప్రచ్ఛన్న యుద్ధం నడుస్తుంది.
అవును అవును
జీవీ రెడ్డి ఏం చెప్తున్నాడు? ఇప్పుడు ఒకప్పుడు 2014 నుంచి 2019 వరకు Chandrababu గారి ప్రభుత్వం ఉంది.
అవును
అప్పుడు ఏపీ ఫైబర్ నెట్ స్టార్ట్ అయింది.
అవును
అప్పుడు 108 మంది ఉద్యోగులు ఉండేవాళ్ళు.
అవును
అది కాస్త 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 1300 ఎంప్లాయీస్ని పెంచుకున్నారు.
అవును
ఆ 1300 మంది ఎంప్లాయీస్ని ఎలా పెంచుకున్నారు? సహజంగా ఎంప్లాయ్మెంట్ ఎలా జరిగిద్ది? ఇప్పుడు రెజ్యూమ్లు తీసుకొని ఇంటర్వ్యూలు చేసి లేదా రిటర్న్ టెస్ట్ పెట్టి ఎవరు కరెక్టు, ఎవరు పని చేయగలరు సామర్థ్యాన్ని చూసుకొని ఎంప్లాయ్మెంట్ తీసుకుంటారు.
అవును
ఇప్పుడు నీ ఉద్యోగమైన నా ఉద్యోగమైన వచ్చేది అలానే కదా, ఒక కంపెనీలో ప్రాసెస్ అదే కదా.
అవును అంతే కదా. అవును
కానీ వాట్సాప్లో మెసేజ్లు పెట్టి రికమెండ్ చేస్తే కూడా ఉద్యోగాలు వచ్చాయి.
అవును.
ఇప్పుడు విజయసాయిరెడ్డి రికమెండ్,
కానీ అక్కడ ఉద్యోగులు కూడా లేరు సార్, వెరైటీ అదే.
అది ఆ మాట కూడా వద్దాం. సరే, విజయసాయిరెడ్డి వాట్సాప్ మెసేజ్ పెట్టినందుకు శాంతికి సంబంధించినటువంటి సిస్టర్స్కి ఉద్యోగాలు వచ్చాయి.
అవును
అంటే వాట్సాప్ మెసేజ్తో ఉద్యోగాలు రావటం అనేది కొత్త పోకడ.
అవును
ఈ వాట్సాప్ గవర్నెన్స్ వైసీపీ హయాంలో జరిగిందంటే ఇలాంటి వాట్సాప్ గవర్నెన్స్ జరిగింది.
అవునవును. ఇలాంటిది బాగా జరిగింది.
తర్వాత సరే, నిజంగా ఈ 1300 మంది ఆఫీస్కి వచ్చి పని చేస్తారంటే పని చేయరు.
అవును
వాళ్ళు ఎక్కడున్నారో ఎవరికి తెలియదు. కానీ 1300 మంది లిస్టులో ఉంటారు, శాలరీస్ పోతా ఉంటారు.
అవును అవును
ఇంతకీ వాళ్ళు ఎవరు అని ఎంక్వైరీ చేస్తే ఒకరి వైసీపీ నాయకుడు ఇంట్లో కారు డ్రైవర్, ఇంకోటి వైసీపీ నాయకుడి ఇంట్లో పని మనిషి, ఇంకోడు సెక్యూరిటీ, వైసీపీ నాయకుడు సెక్యూరిటీ, ఇంకోటో వైసీపీ నాయకుడు సోదరుడో సిస్టరో వాటెవర్, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు.
అవును
అంటే వాళ్ళు ఏమీ పని చేయరు, ఆఫీసుకి కూడా రారు, ఏపీ ఫైబర్ నెట్కి వాళ్ళకి ఎలాంటి సంబంధం ఉండదు. కానీ ఏపీ ఫైబర్ నెట్ నుంచి నెల నెల జీతాలు పోతాయి.
అవును
ఇంట్లో కూర్చొని జీతాలు తీసుకునే పద్ధతి. ఇప్పుడు నువ్వు కష్టపడి ఆఫీస్కి వచ్చి పని చేసి జీతం నీకు వస్తుంది.
అవును
కానీ ఆఫీస్కి రాకుండా కష్టపడకుండా అసలు ఉద్యోగం ఏం చేస్తున్నావు కూడా తెలియకుండా నెల నెల జీతం పడిపోతే ఎంత హ్యాపీ చూడు.
అవును అవును.
వైసీపీ నాయకుల హయాంలో అలానే జరిగింది.
అది వాళ్ళ జేబుల్లోకి వెళ్ళిందంటారా?
వాళ్ళ జేబులోకి వెళ్ళింది.
ఖచ్చితంగా.
చాలామంది వైసీపీ నాయకులు వాళ్ళ ఇప్పుడు గుమ్మస్తాకి డబ్బులు ఎవరు ఇచ్చుకోవాలి?
అవును
ఆ గుమ్మస్తా పెట్టుకున్నటువంటి వైసీపీ నాయకుడు ఇచ్చుకోవాలి.
అవును
కానీ వైసీపీ నాయకుడు జేబులో నుంచి ఇవ్వకుండా ఏపీ ఫైబర్ నెట్లో ఎంప్లాయీగా పెడతాడు అతన్ని. జీతమేమో ఏపీ ఫైబర్ నెట్ ఇస్తుంది, పనేమో వైసీపీ నాయకుడు చేస్తాడు.
అవును అవును.
ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు సోషల్ మీడియా అంటే వైసీపీ పార్టీ కోసం పనిచేస్తారు. జీతం ఎక్కడి నుంచి వస్తుంది? అదే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నుంచి, లేదు అంటే డిజిటల్ కార్పొరేషన్ నుంచి, లేదంటే ఫైబర్ నెట్ నుంచి. ఈ మూడింటి నుంచి జీతం పోయింది. పనేమో పార్టీది, జీతమేమో ప్రభుత్వం. అది వైసీపీ అయినా జరిగింది. దాన్ని జీవీ రెడ్డి బయట తీసుకొచ్చాడు ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్గా నియమితులైన తర్వాత. ఇది మాత్రమే కాదు, చాలా బయట తీసుకొచ్చాడు. రామ్ గోపాల్ వర్మని వ్యూహం సినిమా తీశాడు. ఏంటి ఆ వ్యూహం సినిమా? రాజకీయాన్ని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి ఒక హీరోగా, Chandrababu నాయుడిని, నారా లోకేష్ని, Pawan kalyan విలన్గా చిత్రీకరిస్తూ సినిమా తీశాడు. ఇప్పుడు సినిమా తీస్తే డబ్బులు ఎవరు పెట్టుకోవాలి? సినిమా నిర్మాత పెట్టుకోవాలి. జనం చూస్తే 3 డబ్బులు వస్తే, జనం చూడకపోతే డబ్బులు రావు, అంతే కదా.
అంతే.
కానీ ఆ సినిమాని ఏపీ ఫైబర్ నెట్లో రిలీజ్ చేశారు. ఏపీ ఫైబర్ నెట్లో మరి ఎంతమంది చూశారు? కేవలం ఒక 1800 వ్యూస్ కనపడ్డాయి. 1800 వ్యూస్ కోసం 2 కోట్ల రూపాయల చెల్లింపులు. 1800 వ్యూస్కి 2 కోట్ల రూపాయల చెల్లింపులు ఎక్కడ జరుగుతాయా? కానీ ఏపీ ఫైబర్ నెట్ ద్వారా వైసీపీ ఆ రోజు రామ్ గోపాల్ వర్మకి 2 కోట్ల రూపాయల డబ్బులు ఆల్రెడీ 1,10,00,000 రూపాయలు చెల్లించేశారు. మిగతా చెల్లించాల్సింది 1,10,00,000 చెల్లించేసి వ్యూహం సినిమాని తీశారు. అంటే వర్మ తీసిన సినిమాలకు కూడా డబ్బు ఏపీ ఫైబర్ నెట్ది. వైసీపీ నాయకుల ఇళ్లలో పనిచేసే ఉద్యోగులకి జీతం ఏపీ ఫైబర్ నెట్ది. వైసీపీ పార్టీ కోసం పనిచేసే సోషల్ మీడియా కార్యకర్తలకి జీతం ఏపీ ఫైబర్ నెట్. అంటే ఏపీ ఫైబర్ నెట్ని ఏటీఎం లాగా వాడుకుంది వైసీపీ పార్టీ నాయకులు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఈ విషయాలన్నీ బయట తీసుకొచ్చి దాంట్లో ఆ 1300 మంది ఎంప్లాయీస్ అనుకున్నాం కదా, దాంట్లో 410 మందిని గుర్తించి వెంటనే వాళ్ళని సస్పెండ్ చేశారు. అంటే ఉద్యోగాలను తీసేశారు. తీసివేసిన తర్వాత కూడా వాళ్ళ జీతాలు పోతున్నాయి. కారణం ఏంటంటే చైర్మన్ అనేవాడు తీసేయమని ఆర్డర్స్ ఇవ్వతారు. తీసేయాల్సిన అంతిమంగా ఆ పైన మీద సంతకం పెట్టాల్సింది ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నటువంటి ఎండీగా ఉన్నటువంటి దినేష్ కుమారే. అంతిమంగా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్న ఆయనే చేయాలి. కానీ ఆయన చేయట్లేదు, జీతాలు పంపిస్తున్నారు. దీని మీద జీవీ రెడ్డి చాలా కోపం పడి, ప్రభుత్వం కూటమి అధికారంలోకి వచ్చింది, ఇంకా వైసీపీ నాయకుల ఇళ్లలో ఉన్న కారు డ్రైవర్లకి, గుమ్మస్తాలకి వాళ్ళకి జీతాలు పోవటం ఏంటి? దీని మీద చాలా సీరియస్ అయ్యి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే ఇతను మరో నిర్ణయంలో వెళ్తున్నాడు, రాజద్రోహాన్ని పాల్పడుతున్నాడు, అంటే ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్నాడు అంటూ మండిపడ్డాడు. సరే, ప్రభుత్వంలో ఇంటర్నల్ వ్యవహారం కాబట్టి మంత్రి కూడా ఇన్వాల్వ్ అయ్యాడు. నేను సమీక్ష సమావేశం పెట్టాడు. సమీక్ష సమావేశంలో ఆధారాలతో జీవీ రెడ్డి మంత్రి ముందు పెట్టాడు. జీవీ రెడ్డి ఆధారాల మేరకు ఈ దినేష్ కుమార్ని సస్పెండ్ చేస్తారా, యాక్షన్ తీసుకుంటారా, ఫైబర్ నెట్ ఎండి నుంచి పక్కన పెడతారా, మరి ప్రభుత్వం ఎలాంటి డెసిషన్ తీసుకుంటుందని చూడాలి. ఇప్పుడు ఇది మాత్రమే కాదు, ఇప్పుడు దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తుంది. విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తున్న దానికి కూడా అంటే ఏపీ ఫైబర్ నెట్లో జరిగిన అరాచక అక్రమ పద్ధతుల మీద కూటమి ప్రభుత్వం విజిలెన్స్ ఎంక్వైరీ వేసింది. ఈ విజిలెన్స్ ఎంక్వైరీ కనుక కరెక్ట్గా జరిగితే వాస్తవాలు బయటకు వస్తాయి. కానీ దీనికి కూడా సహకరించాల్సినటువంటి ఫైబర్ నెట్ సిబ్బంది కానీ ఎండీ గారు సహకరించారు. పాపం చైర్మన్గా ఉన్నటువంటి జీవీ రెడ్డి ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నాడు. ఈ అక్రమాలు బయటకు తీసుకోవాలి, ఈ అన్యాయాలు బయట తీసుకోవాలి. అయితే ఇక్కడ ఏంది, ఈ అన్యాయాలు అక్రమాలు బయట తీసుకొచ్చే క్రమంలో ఈ ఎండీ కూడా ఇరకపోతాడుగా.
ఆ సిబ్బంది కూడా ఇరకపోతారుగా, వీళ్ళ తెలియకుండా తప్పు జరగవుగా.
అవును. అవును. ఇది గవర్నమెంట్‌కి బ్యాడ్ నేమ్ వస్తుందనే టైప్‌లో కూడా మాట్లాడుతున్నారు ప్రస్తుతం అది.
జగన్మోహన్
హ్మ్.
దినేష్ కుమార్ ఏం చెప్తారంటే, సార్ ఇవన్నీ బయటకు వస్తే ప్రభుత్వాన్ని బ్యాన్ నేమ్ వస్తుంది కదా, ఎందుకు చూస్తున్నారు బోను అని చెప్పేసి ఆయన అంటాడు.
అవును.
చూసి చూడనట్టు పోవటానికి లేదు, ఇవన్నీ బయటకు తీయాల్సిందే. ఈ అక్రమాలు ప్రజల డబ్బుతోటి వీళ్ళు ఎట్ట ఆటలాడుకున్నారు, ఎట్ట డబ్బులు ఖర్చు పెట్టారు, అసలు వైసీపీ సినిమాలు ఎలా తీపిచ్చింది, తర్వాత వైసీపీ కార్యకర్తల జీతాలు ఎక్కడి నుంచి వచ్చింది, ఈ విషయాలన్నీ బయటకు వస్తే ప్రజల దృష్టిలో అయితే పెట్టగలిగాడు జీవీ రెడ్డి.
హ్మ్. అవును. అవును.
ప్రజల దృష్టిలో పెట్టడమే కాదు, నిరూపించి కూడా వాళ్ళ శిక్షలు పడేలా చేయాలని జీవీ రెడ్డి తాపత్రయం.
అవును.
జీవీ రెడ్డి ఏంటంటే అతను ఒక చార్టెడ్ అకౌంటెంట్గా లేదు ఒక జర్నలిస్టుగా రకరకాల మీడియాలో, తర్వాత పార్టీలో అంతకుముందు ఒక జాతీయ పార్టీలో కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్గా, తర్వాత టీడీపీలో జాయిన్ అయిన తర్వాత టీడీపీ నేషనల్ స్పోక్స్ పర్సన్గా తనకున్నటువంటి నాలెడ్జ్, తనకున్నటువంటి క్యాపబిలిటీ దాన్ని ఉపయోగించుకుని వాస్తవాలు బయట తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టాడు.
అవును. అవును.
ప్రజల ముందు మాత్రమే కాదు, కోర్టుల ముందు కూడా పెట్టాలి అనేటువంటి తాపత్రయంలో అతను ఉన్నాడు. మరి ఆ తాపత్రయం నెరవేరాలంటే సహకరించిన వాళ్ళు సహకరించాలి కదా.
అవును. అవును.
ఇప్పుడు ఆ పంచాయతీ నడుస్తుంది. కానీ ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం ఒకటి గమనించుకోవాలి, అధికారులు ఇంకా ప్రభుత్వానికి అనుకున్నంత కోఆపరేట్ చేయట్లేదు.
అవును.
ఈ ఒక్క విషయం నేను కాదు, ఇప్పుడు మదనపల్లిలో పెద్దిరెడ్డికి సంబంధించిన ఫైల్స్ తగలబడ్డాయి, అక్కడ అధికారుల కోఆపరేషన్ లేదా?
హ్మ్.
తర్వాత వైసీపీ నాయకులు అనేక మంది అరెస్టులు వాయిదాలు పడుతూ ఉన్నాయి, పోలీసులు అధికారులు నిర్లక్ష్యం కనపట్లేదా?
అవును.
పేరు నాని ఎందుకు అరెస్ట్ కాలేదంటే రేషన్ బియ్యం కుంభకోణంలో దొరికారుగా, దొరికిన ఎందుకు ఇంతవరకు అరెస్ట్ కాలేదు?
అవును.
తర్వాత బోరుగడ్డ అనిల్ కుమార్ అయితే స్టేషన్లో పెట్టి బిర్యానీ తినిపించారు, స్టేషన్లో బెడ్ వేసి పండుకోబెట్టారు, ఆ విషయాలన్నీ బయటకు వచ్చాయిగా.
అవును. అవును.
సో కాబట్టి ఇప్పటికీ కూడా చాలామంది అధికారులు వైసీపీ వాసన కనపడుతుంది.
వైసీపీ అధికారులు కాపాడదామని ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు కూడా.
ఎందుకు కనపడుతున్నాయి?
అవును.
ఈ విషయాలన్నీ బయటకు వస్తే మళ్ళీ దొరికిపోయేది వాళ్ళే.
అవును.
ఇప్పటికే ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు భారతదేశంలోనే, ఒక ఎప్పుడూ లేని విధంగా.
అవును. అవును.
కాంతి రాణా టాటా కావచ్చు, విశాల్ గున్ని కావచ్చు, సీతారామాంజనేయులు కావచ్చు, వీళ్ళ ముగ్గురు కూడా సస్పెండ్ అయ్యారు.
అవును.
కాబట్టి రకరకాల విషయాలు బయటకు వస్తున్నాయి. కాబట్టి మొత్తం ప్రభుత్వం కూడా అందరి అధికారులు ఒకేసారి సస్పెండ్ చేయలేదు. మరి అందరికీ అవినీతిని అలవాటు చేసి పెట్టింది వైసీపీ, దాదాపు చాలా మందికి, అందరూ అని అనలేము కానీ చాలా మందికి.
అవును. అవును. అవును.
మరి వాళ్ళందరినీ ఒక్కసారిగా అధికారం నుంచి తీసేస్తే ప్రభుత్వం నడవడం కష్టం అవుతుంది.
అవును.
కాబట్టి జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటూ ప్రభుత్వం అవుతుంది. తప్పించుకుందామని అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. ఎట్టైనా సరే ఫైబర్ నెట్ విషయంలో మాత్రం పట్టించాలని జీవీ రెడ్డి పట్టుదలగా ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
ఈ పట్టుదల నెగ్గిద్దా లేదు అంటే చూస్తున్నట్టు ప్రభుత్వం పోతుందని చూడాలి.
Okay. Thank you sir. నమస్తే.